Praise the Lord. Good morning అండి. అందరు బాగున్నారా? ప్రత్యేకంగా వాగ్దానం వింటున్న బిడ్డలందరూ కూడా ఒక మనం ఏంటంటే, వచ్చే వారంలో అనగా ఈ నెల మార్చి ఇరవై ఐదు చర్చ యానివర్సరీ ఉందండి. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది సాయంత్రపు ఉద్యమ సభలు ఉన్నాయి. దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మ కార్యాలు జరిగేలాగిన ఆ నాలుగు దినాలు ఒక పండుగ వాతావరణం ఉండేలాగిన మీ ప్రార్థనలో ప్రతిదినము ప్రార్థించవలసిందిగా మనం చేస్తున్నాం. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. మరి లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము వచనము ఇరవై ఒకటో వచనము. అందుకు ఆయన దేవుని వాక్యం విని దాని ప్రకారం జరిగించుట వీరే నా తల్లియు నా సహోదరులని వారితో చెప్పెను. ప్రియులారా, యేసు ప్రభు ఒక మాట చెప్పాడు. ఏంటంటే, నా వాక్యాన్ని విని దాన్ని గైకొనువాడే నా తల్లి, నా సహోదరులు. అంటే యేసు ప్రభుకి ఏది ప్రాముఖ్యం ఉందంటే ఆయన వాక్యం అండి. చాలామంది వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఈ వేటి వేటికో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కనుక మన జీవితంలో వాక్యం ఉంటే ఎప్పటికీ సాతాను మన దగ్గరికి రాడండి. అందుకే వాక్యం మనలోకి లేకుండా అపవాది మనల్ని బలహీనపరుస్తుంటారు. కాబట్టి ప్రతి దినం వాక్యాన్ని ధ్యానించండి, వాక్యానుసారంగా బ్రతకండి, కష్టమైన ఆ మార్గంలో నడవండి. అట్టి కృప దేవుడిచ్చిలాగా ప్రార్థించేద్దాం. మహాగణుడా, ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి. ఎంతో మంది నాయనా ప్రభా దూర ప్రాంతంలో ప్రయాణం చేస్తున్న బిడ్డలకి మీరు తోడు నుండి రోడ్డు మీద వెళ్ళే ప్రతి ప్రయాణికుల్ని కాపాడు నాయన. అయ్యా మరొకసారి నా ప్రభా, ఇదిగో పదో తరగతి ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకి మీరు తోడున్న ప్రభా, ఇదిగో అనాథ పిల్లల్ని కాపాడున్న ప్రభా, ఇదిగో తండ్రి ఎంతమంది మనశ్శాంతి లేదా మనశ్శాంతి వారికి దయచేయన ప్రభా. అయ్యా ప్రభా, ఉదయకాలన కడుపు నొప్పితో, తలనొప్పితో, జ్వరముతో బాధపడుతున్న బిడ్డలు ఇప్పుడు యేసు నామములో ముట్టి స్వస్థపరచండి. వాగ్దానం విన్న బిడ్డల మీద ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.